మురికి బట్టలు వేసుకున్న ఒక అతను పెద్ద రెస్టారెంట్ కి వస్తాడు. అతడు చాలా అసహ్యంగా కనిపిస్తాడు. ఆ రెస్టారెంట్ లో మిగిలిన వాళ్ళందరూ అతన్ని చూసి అసౌకర్యంగా ఫీల్ అవుతారు. కానీ అక్కడ పనిచేసే ఒక ఆమె అతన్ని చూసి చాలా మర్యాదపూర్వకంగా మిగిలిన కస్టమర్లలాగానే అతన్ని కూడా చూస్తుంది. ఇదంతా గమనించిన రెస్టారెంట్ మేనేజర్ అక్కడికి వచ్చి అతడు గాని డబ్బు కట్టకపోతే నీ జీతం నుంచి కట్ చేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. అయినా కూడా ఆమె అతని మాటలు పట్టించుకోకుండా అతడు అడిగిన ఆహార పదార్థాలన్నీ తెచ్చిపెడుతుంది. ఆమె పెట్టిన ఆహారాన్ని తిని అక్కడ డబ్బు పెట్టి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తరువాత ఆ టేబుల్ ని క్లీన్ చేస్తుండగా అక్కడ ఒక ఉత్తరం కనిపిస్తుంది. అందులో, నన్ను మీరు ప్రేమతో ఆదరించినందుకు ధన్యవాదాలు. నేను ఈ రెస్టారెంట్ కి నిజమైన యజమానిని. నా సిబ్బంది కస్టమర్లతో ఎలా వ్యవహరిస్తున్నారో చూడ్డానికి నేను ఈ దుస్తులు ధరించి వచ్చాను. మీరు కస్టమర్లతో వ్యవహరించిన తీరుకు నేను మిమ్మల్ని రెస్టారెంట్ మేనేజర్గా ప్రమోట్ చేస్తున్నాను అని ఆ ఉత్తరంలో రాసి ఉంది. అది చదివిన ఆ అమ్మాయి ఎంతో ఆనందపడింది. ఎదుటివారు ఎలా ఉన్నా వారితో మర్యాదగా ప్రవర్తించాలన్నది ఆ ఉద్యోగంలో ఉన్న మొదటి నియమం. అది ఆ అమ్మాయి ఎప్పుడూ మర్చిపోలేదు.